Hi viewers, welcome to RL Sarees and Vlogs అండి. ఈరోజు చూపించబోయే శారీస్ వచ్చేసి బటర్ క్రేప్ శారీస్ అండి. చాలా సాఫ్ట్ ఉంటాయండి, క్రష్ ఉంటుంది. జూమ్ చేసి చూసుకోండి వీడియోలో. శారీ మొత్తం లైట్గా క్రష్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్ వచ్చేసి. శారీ మొత్తం ఈ విధంగా ప్లెయిన్గానే ఉంటుందండి. బార్డర్ వచ్చేసి ఇలా సింపుల్ బార్డర్ వచ్చి ఉంటుందండి, బాందని బార్డర్. శారీకి అక్కడక్కడ ఇలా మిర్రర్స్ ఉంటాయండి, ప్లాస్టిక్ మిర్రర్స్ అండి. కింద సింపుల్గా ఈ విధంగా లేస్ ఉంటుందండి, పైపింగ్ లాగా ఉంటుందండి. ఈ విధంగా సెల్ఫ్ కలర్ అండి. శారీ అంతా సింగిల్ కలరే. శారీ మొత్తం ఈ విధంగానే ఉంటుంది. బాటమ్ బార్డర్ ఎలా సింపుల్గా వచ్చిందో టాప్ బార్డర్ కూడా సేమ్ అలానే వచ్చి ఈ విధంగా పైపింగ్ ఉంటుందండి. శారీకి చాలా కంఫర్ట్ ఉంటుందండి వేర్ చేస్తే. శారీ ఇక్కడ ఏ విధంగా ఉంటుందో ఇలా ఫోటోలో చూడండి, మీకు ఓవరాల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు సింపుల్లీ సూపర్ ఉంటుందండి శారీ. నెక్స్ట్ పళ్ళు పార్ట్ చూపిస్తానండి. శారీ మొత్తం అక్కడక్కడ ఈ విధంగా ప్లాస్టిక్ మిర్రర్స్ ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుందండి. శారీ మొత్తం ప్లెయిన్గా, బ్లౌజ్ వచ్చేసి బాందిని డిజైన్ ఉంటుంది ఆల్ ఓవర్. ఇదండి శారీ ఓవరాల్ లుక్. శారీ కాస్ట్ వచ్చేసి 699 free shipping అండి. Very affordable price. Office wear అలా వేర్ చేసినా చాలా డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ ఉంటుందండి. ప్లెయిన్ ఉంది శారీ. ఇందులో ఓవరాల్గా 7 కలర్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఫస్ట్ శారీ ఎలా చూసామో సేమ్ అదే డిజైన్ అండి. అక్కడక్కడ మిర్రర్స్ రావడము, పళ్ళు పార్ట్ బ్లౌజ్ పార్ట్ సేమ్ ఈ విధంగానే ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ కాఫీ బ్రౌన్ అండి, డార్క్ చాక్లెట్ బ్రౌన్ అండి. ఇది బ్లాక్ కాదు, ఇది బ్లాక్, ఇది చాక్లెట్ బ్రౌన్. నెక్స్ట్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి, డార్క్ మెహందీ గ్రీన్. నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ నావీ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. ఇందులో ఏ శారీ తీసుకున్నా 699 free shipping అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.